Hello everyone, welcome back to my channel Saudi Explores and Tips. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనము చికెన్ KFC అనేది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ అనేది తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగా నైఫ్తో అనేది ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. సో that masala అనేది మనకి అందులో వెళ్తుందన్నమాట పర్ఫెక్ట్గా. మొత్తం చికెన్ పీసెస్ అన్నిటికీ కూడా నేను ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే half teaspoon garam masala and ఒక full tablespoon chicken masala అనేది యాడ్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి రుచికి తగ్గట్టు ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ కారం వచ్చేసి నేను కూడా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అండ్ హాఫ్ టీ స్పూన్ పసుపు and one full tablespoon ginger garlic paste అనేది వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ పెరుగు అనేది వేసుకొని, అలాగే ఒక ఫుల్ నిమ్మకాయ అనేది నేను కట్ చేసి స్క్వీజ్ చేసుకున్నాను జ్యూస్ అంతా. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ముక్కకి మసాలా మొత్తం పట్టేలాగా చేత్తో ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసిన చికెన్ని వన్ అవర్ పాటు రెస్ట్లో ఉంచాలి. మనకి టైం అనేది లేదు అనుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయినా ఫ్రీజర్లో ఉంచాలన్నమాట. ఇప్పుడు బౌల్ అనేది తీసుకొని అందులో త్రీ ఎగ్స్ అనేవి వేసుకున్నాను. ఈ ఎగ్స్ మొత్తాన్ని కూడా ఈవెన్గా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకుని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇంకో ప్లేట్ అనేది తీసుకొని అందులో ఒక కప్ మైదా యాడ్ చేసుకోవాలి. ఆ మైదాలో ఒక టీ స్పూన్ కారము, అలాగే half teaspoon black pepper powder అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఈ మైదాలో మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. అన్నీ కూడా ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు ఈవెన్గా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా ఎగ్ అండ్ మైదా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను చికెన్ అనేది తీసాను ఫ్రిడ్జ్లో నుంచి బయటికి. దీన్ని ఒక్కొక్క పీస్ అనేది ఇలాగా ఎగ్లో ముందు డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్న దాన్ని మైదాలో మనము కోటెడ్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా ఒకసారి కోట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కోట్ చేసుకున్న దాన్ని ఒకసారి నార్మల్ వాటర్ అనేది తీసుకుని ఒక బౌల్తో ఆ బౌల్లో మొత్తం కూడా ఇలాగా ఈవెన్గా డిప్ చేసుకోవాలి. ఇలా వాటర్లో తీసిన పీస్ని మైదాలో మళ్ళీ సెకండ్ కోటింగ్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలాగా చూస్తున్నారు కదా, హ్యాండ్తో కొంచెం ఇలా రబ్ చేసుకుంటూ ఇలా ఈవెన్గా చేసుకోవాలి. మొత్తం పీసెస్ అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో మీరు చేసి మ్యాగ్నెట్ చేసి ప్లేట్లో సెపరేట్ చేసుకుంటే ఆయిల్ అనేది హీట్ చేసుకొని మనము ఈవెన్గా ఒకటి ఒకటిగా ఫ్రై చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను కోటింగ్ అనేది టూ టైమ్స్ మైదాలో అయితే కంపల్సరిగా పెట్టాలి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లోనే మొత్తం కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే చేయాలి. ఎందుకంటే మైదా అండ్ లోపల ఉన్న మసాలా అండ్ చికెన్ మొత్తం కూడా ఈవెన్గా కుక్ అవ్వాలి కాబట్టి నేను ఇక్కడ సిమ్లోని మొత్తం పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ అనేది టైం అనేది తీసుకుంది. ఇలా ఈవెన్గా కలుపుకుంటూ సిమ్లో పెట్టి ఈవెన్గా ఫ్రై చేసుకొని, ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి సెపరేట్ చేసుకుని మనం టమాటో కెచప్తో కానీ లేదా మైనీస్తో కానీ సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన KFC చికెన్ అనేది రెడీ అనమాట.
చూస్తున్నారు కదా, పైన ఎంతో క్రిస్పీగా కనిపిస్తున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.